తెలంగాణలో మంత్రివర్గ విస్తరణకు వేళైంది. ఆల్రెడీ ఎవరెవరిని కేబినెట్లోకి తీసుకోవాలో కూడా డిసైడ్ అయింది. అధిష్టానం దగ్గర కూర్చొని కసరత్తు చేసిన సీఎం రేవంత్ రెడ్డి ఫైనల్ లిస్ట్ ని ప్రిపేర్ చేసేశారు. ఢిల్లీ నుండి వచ్చిన తర్వాత జాబితాను విడుదల చేయనున్నారు. అయితే మంత్రివర్గ విస్తరణలో రేవంత్ మార్క్ ఉంటుందా లేక సీనియర్ల చాయిస్ ని మన్నిస్తారా? ఎవరెవరికి ఛాన్స్ ఉంది?
నాలుగున మంత్రివర్గ విస్తరణ, కొత్త పీసీసీ చీఫ్ కూడా రెడీ, పేర్లన్నీ ఖరారు, బట్ సీక్రెట్. ఢిల్లీ వెళ్ళొచ్చాకనే జాబితా విడుదల. ఎన్నాళ్లో వేచిన ఉదయం ఇది. ఆరు నెలలుగా ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్నది ఈ ముహూర్తం కోసమే. పార్లమెంట్ ఎన్నికలు, ఎన్నికల కోడ్ అన్నీ ముగియడంతో ఇక కేబినెట్ విస్తరణపై ఫోకస్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ మంత్రివర్గ విస్తరణపై రోజుకో వార్త వస్తున్న కొద్దీ ఆశావాహుల సంఖ్య పెరుగుతూ వస్తోంది. కాంగ్రెస్ పార్టీలో చేరికలు కూడా విస్తరణపై ఆశలు పెట్టుకునే జరుగుతున్నాయన్న చర్చ కూడా జరిగింది. మొన్న ఐదు రోజుల పాటు ఢిల్లీలోనే ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యంగా మంత్రివర్గ విస్తరణపైనే చర్చలు జరిపినట్లు చెప్తున్నారు. రాష్ట్ర మంత్రులు సైతం ఒక్కొక్కరుగా ఢిల్లీ చేరుకోవడంతో మంత్రి పదవులపై వాడివేడిగానే చర్చ జరిగిందని మాట్లాడుకుంటున్నారు. ఏ శాఖలు ఖాళీ లేవు. మంత్రివర్గ విస్తరణపై అధిష్టానంతో ఎలాంటి చర్చలు జరగలేదని సీఎం రేవంత్ రెడ్డి మీడియాకు చెప్పినప్పటికీ లోపల మాత్రం అందుకు భిన్నంగానే చర్చలు జరిగాయని తెలుస్తోంది. ఢిల్లీలోనే సీఎం రేవంత్ రెడ్డి ఓ కీలక స్టేట్మెంట్ ఇచ్చారు. మంత్రివర్గ విస్తరణలో కాంగ్రెస్ బీఫాంపై గెలిచిన వారికి మాత్రమే అవకాశం ఉంటుందని తేల్చి చెప్పారు. నిజానికి పార్టీలోకొచ్చే వారికి కూడా ఒకటి రెండు మంత్రి పదవులు ఇద్దామనే ఆలోచన సీఎం రేవంత్ రెడ్డి చేసినట్టు చెప్తుంటారు. కానీ కాంగ్రెస్ పార్టీ సీనియర్లు మరో లిస్టు తీసుకుని ఢిల్లీ వెళ్లారని, సీఎం రేవంత్ ఇచ్చిన జాబితాకు సీనియర్ల జాబితాకు కొంత పొంతన లేకపోవడంతోనే ఐదు రోజుల పాటు చర్చలు జరిగాయని ఢిల్లీ వర్గాల్లో వినిపించింది. ఈ విషయంలో సీనియర్ల మాటే కొంత నెగ్గిందని కూడా అంటున్నారు. అందుకే వలసొచ్చిన నేతల్లో ఒకరిద్దరికి మంత్రి పదవి ఇద్దామని అనుకున్న అధిష్టానం వద్ద సీనియర్ల మాటే చెల్లడంతో కేవలం కాంగ్రెస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలకే మంత్రి పదవులు ఇస్తామనే స్టేట్మెంట్ రేవంత్ రెడ్డి నుంచి వచ్చిందని అంటున్నారు. కాకపోతే వేరే పార్టీ నుంచి వచ్చిన వారికి మంత్రి పదవిచ్చే విషయంలో అధిష్టానాన్ని కొంత కన్విన్స్ చేయాలనే భావనలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారని చెప్పుకుంటున్నారు. మరోసారి ఢిల్లీ పర్యటన కూడా అందులో భాగమనేది మరో వాదన. దానం నాగేందర్కు కేబినెట్లో చోటు ఉంటుందని మంత్రి దామోదర్ రాజనర్సింహ ఇచ్చిన లీకు ఇందులో భాగమే అని టాక్. సరే, ఇంతకీ మంత్రివర్గ విస్తరణలో ఎవరెవరికి ఛాన్స్ ఉండొచ్చు? ఇప్పటికే పేర్లు ఖరారైనప్పటికీ గోప్యంగా ఉంచుతున్నారన్న చర్చ నడుస్తోంది. ప్రస్తుతం రేవంత్ కేబినెట్లో సీఎం సహా పన్నెండు మంది మంత్రులున్నారు. మరో ఆరు మంత్రి పదవులకు అవకాశముంది. ఈ ఆరింటిలో రెండు పదవులు బీసీలకు, ఒకటి ఎస్టీ సామాజిక వర్గానికి ఇవ్వాలని డిసైడ్ అయినట్టు చెప్తున్నారు. ఉమ్మడి హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలకు ప్రస్తుత కేబినెట్లో ప్రాతినిధ్యం లేదు. ఈ విస్తరణలో ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలకు తప్పనిసరిగా అవకాశం కల్పించాల్సిన పరిస్థితి.
ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ మంత్రి పదవి ఆశిస్తున్నారు. అయితే మొదటి నుంచి కాంగ్రెస్లో ఉండడం వినోద్కు ప్లస్ పాయింట్ అని మాట్లాడుకుంటున్నారు. గతంలో ఎమ్మెల్సీ, ప్రస్తుతం మంచిర్యాల ఎమ్మెల్యేగా ఉన్న ప్రేమ్ సాగర్ రావు సైతం తనకు మంత్రి పదవి ఖాయమని చెప్తున్నారు. ఇక ఎస్టీ కోటాలో ఎడ్మ బొజ్జు పేరు కూడా వినిపిస్తోంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి పార్టీ సీనియర్ నేత పి సుదర్శన్ రెడ్డి మంత్రి పదవి రేసులో ముందు వరుసలో ఉన్నారు. ఆయనకు దాదాపు మంత్రి పదవి ఇస్తారని పార్టీలో టాక్. నిజామాబాద్ జిల్లా తరపున మైనార్టీ కోటాలో షబ్బీర్ అలీ పేరు వినిపిస్తోంది. పీసీసీ పదవి ఆశిస్తోన్న ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ తనకు పీసీసీ ఇవ్వకపోతే మంత్రి పదవైనా ఇవ్వాలని కోరుతున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఆల్రెడీ మంత్రి పదవులిచ్చారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలక శాఖల్లో ఉన్నారు. అయినా సరే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సీరియస్ గా ప్రయత్నం చేస్తున్నారు. రెడ్డి సామాజిక వర్గానికి మంత్రివర్గంలో పెద్దపీట వేయడంతో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఛాన్స్ ఉండకపోవచ్చు అంటున్నారు. ఇదే జిల్లా నుంచి ఎస్టీ కోటాలో బాలు నాయక్కు మంత్రి పదవి కన్ఫర్మ్ అని చెప్తున్నారు. ఇక బీసీ కోటాలో, ముఖ్యంగా యాదవ కోటాలో మంత్రి పదవి లిస్టులో బీర్ల ఐలయ్యకు కూడా అవకాశం ఉందని సమాచారం. ఇక ఉమ్మడి హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలు లేరు. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన దానం నాగేందర్ ఒక్కరే కాంగ్రెస్ వైపున్న ఎమ్మెల్యే. ఒకవేళ పార్టీ అధిష్టానం ఒప్పుకుంటే పార్టీలో చేరిన ఎమ్మెల్యేలకు మంత్రి పదవి ఇవ్వాలి అనుకుంటే బీసీ కోటాలో దానం నాగేందర్కే అవకాశం దక్కేలా ఉంది. మరో యువనేత బల్మూరి వెంకట్ కూడా మంత్రి పదవి ఆశిస్తున్నారు. ఇక ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుంచి పార్టీ సీనియర్ నేత మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి దక్కే అవకాశం ఉందంటున్నారు. పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి కూడా రేసులో ఉన్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పేరు కూడా పరిశీలనలో ఉందని టాక్. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కాంగ్రెస్లో చేరికతో జీవన్ రెడ్డి అసంతృప్తిగా ఉన్నారు. దీంతో జీవన్ రెడ్డికి మంత్రి పదవిస్తే ఎలా ఉంటుంది అనే చర్చ కూడా జరిగింది. బీసీ కోటాలో ఉమ్మడి మహబూబ్ నగర్ నుంచి వాకాటి శ్రీహరి ముదిరాజ్ పేరు వినిపిస్తోంది. పార్లమెంట్ ఎన్నికల ప్రచారం సందర్భంగా ముదిరాజ్ సామాజిక వర్గానికి కేబినెట్లో అవకాశం ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడంతో శ్రీహరికి మంత్రి పదవి ఖాయమనే చర్చ జరుగుతోంది. మొత్తంగా పూర్తి స్థాయి కేబినెట్పై సీఎం రేవంత్ రెడ్డి కసరత్తు దాదాపు పూర్తయినట్లే తెలుస్తోంది. చాలా మంది పేర్లు పరిశీలనలో ఉన్నా చివరి నిమిషం వరకు గోప్యత పాటించాలని డిసైడ్ అయ్యారు. దీంతో తమకు మంత్రి పదవి వస్తుందో రాదో అన్న టెన్షన్ అందరిలోనూ కనిపిస్తోంది. ఇక పీసీసీ చీఫ్గా మరొకరిని నియమిస్తారని తెలుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలోనే ఈ విషయంపైన క్లారిటీ రాబోతోంది. రెడ్డి సామాజిక వర్గానికి పీసీసీ చీఫ్ ఇస్తే మొదట రేసులో ఉండేది తానేనన్నారు జగ్గారెడ్డి. అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని కూడా మంత్రివర్గంలో తీసుకుంటే పీసీసీ చీఫ్ పదవి రెడ్డి వర్గానికి రాకపోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీల్లో ఒకరికి ఛాన్స్ ఇవ్వచ్చు. సామాజిక సమీకరణాలను లెక్కల్లోకి తీసుకుంటున్న కాంగ్రెస్ అధిష్టానం పీసీసీ చీఫ్ పదవి విషయంలో ఓ క్లారిటీకి వచ్చిందని చెప్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన నుంచి వచ్చాక తెలంగాణ పీసీసీ చీఫ్గా కొత్త వారిని నియమించొచ్చని అంటున్నారు.